Please like, share and subscribe to K S R News Channel.
Yes sir. Okay.
తిరుపతిలో స్కిల్‌వేద కొత్త బ్రాంచ్ ప్రముఖ సింగర్ ఉష ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. భారత్లో వేగంగా ఎదుగుతున్న ఎడ్యుకేషన్ సంస్థలలో ఒకటైన స్కిల్‌వేద తన నూతన శాఖను తిరుపతి నగరంలో ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ప్రారంభ కార్యక్రమానికి మాజీ టీటీడీ బోర్డు సభ్యులు పోకల అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై దీప ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరుపతి ఓ ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే కాకుండా ప్రతిభావంతుల నగరమని, ఇలాంటి ప్రాంతాలలో విద్యను ప్రజలకు అందించే ప్రయత్నం అభినందనీయమని, స్కిల్‌వేద తరహా ప్లాట్ఫామ్స్ యువతకు ఉత్తమ భవిష్యత్తు అందిస్తాయని అన్నారు. ప్రముఖ సింగర్ ఉష మాట్లాడుతూ, సంగీతం లాగే విద్య కూడా మనల్ని మార్చే శక్తివంతమైన సాధనమని, అలాంటి విద్యను స్కిల్‌వేద నూతన విద్యా విధానాలను అనుసరిస్తూ విద్యార్థులకు మంచి మార్గాన్ని చూపుతుందని, ఇది ఎంతో సంతోషకరమైన విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సింగర్ ఉష, టీటీడీ మాజీ బోర్డు సభ్యులు పోకల అశోక్ కుమార్, స్కిల్‌వేద యాజమాన్యం, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
Narayana తే నమో నమో, నారాయణ తే నమో నమో, భవనారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. అందరికీ నమస్కారం. Um, చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు స్కిల్‌వేద ఆఫీస్ ఓపెనింగ్కి రావడం. అండ్ అర్జున్ గారు is a very good friend of mine. చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్. ఇందాక ఆయన మాటలలో um, కొంచెం ఇదైపోయింది. Under thirty five best entrepreneur గా అవార్డు వచ్చింది ఆయనకి. Is a very talented person. Cyber సెక్యూరిటీలో work చేస్తున్నారు. And cyber security, cyber crime sir చెప్పినట్టు అశోక్ కుమార్ గారు యాక్చువల్లీ ఈరోజు మా ఈ ఫంక్షన్ కి రావడం, అండ్ మా అంటున్నాను ఏదో ఫ్యామిలీ లాగా, అందు నాకు స్కిల్‌వేద అనేది కాబట్టి మా అంటున్నాను. సో అశోక్ కుమార్ గారు రావడం ఆ, ఈ ఫంక్షన్ కి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ దానికి కారణమైన ప్రసాద్ గారికి <laughs> ప్రత్యేక thanks. So this is like a family for us. Skill Veda అనేది run by, of course, Sandeep, very talented, and Dhanush, ఇద్దరు టాలెంటెడ్, చాలా టాలెంటెడ్. అండ్ వాళ్ళు టీచ్ చేస్తే నేర్చుకుని ఈ సైబర్ క్రైమ్ అనేది అరికట్టడానికి um, చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ అనేది. అందరూ కూడా ఈ కోర్స్ని, ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోర్స్ని తప్పకుండా తీసుకోవాలి. It's good for future అని అనిపిస్తుంది నాకు. ఆ, ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గిపోతుంది మీకు కూడా ఈ ఈ కోర్స్ మీద అవగాహన వస్తే. So I'm very happy to be here and all the best Arjun గారికి. అలాగే స్కిల్‌వేద ఆ, ఎంతో పెద్ద స్థాయికి చేరాలని, చాలా మంది స్టూడెంట్స్ అందరికీ ఆ, మీరు టీచ్ చేయాలని, <laughs> వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని, and I wish them all the best. Thank you.
ఈరోజు మన భారత ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ సైబర్ క్రైమ్.
భారత ప్రధాని భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని ముందుంచాలని ఆయన ప్రయత్నం ఏదో చేస్తున్నాడు. దానికి అనుగుణంగానే ప్రపంచంలో మన రేటింగ్ పెరుగుతాం. కానీ ఎంత చేసినప్పటికీ ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని అరికట్టలేని పరిస్థితిలో భారత ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి ఈరోజు అందరికీ జరుగుతున్నటువంటి ఈ సైబర్ మోసం. ఈరోజు ఇక్కడ తిరుపతిలో శ్రీవారి చెంత, శ్రీవారి పాదాల చెంత ఈరోజు ఏదైతే ఈ సంస్థ స్కిల్ వేద, పేరు కూడా అద్భుతంగా ఉంది. స్కిల్ వేద అనే సంస్థ ఈ సైబర్ క్రైమ్ మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇక్కడ ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ముఖ్యమైనటువంటి మన ఉషమ్మ, ప్రముఖ ప్రఖ్యాత గాయని, ఆమెను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు కానీ, ఈ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులు అందరికీ కానీ ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీవారి పాదాల చెంత స్కిల్ వేద అనే ఒక ఇన్స్టిట్యూషన్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. మొదటి బ్రాంచ్ ఆఫీస్ ఆ, తిరుపతిలో స్టార్ట్ చేయడం. ఆ, అర్జున్కి, తన టీం మెంబర్స్కి హార్టీ కంగ్రాచులేషన్స్. అండ్ యూజువల్గా ఒకళ్ళు గ్రాడ్యుయేట్ అయినప్పుడు, చదువుకున్నప్పుడు మనం కొన్ని కోర్సెస్ చేసి బయటకు వస్తాం కాలేజ్లో. బట్ రియల్ వరల్డ్లో ఉండే ఏవైతే స్కిల్స్ అండ్ స్కిల్ సెట్స్ ఉంటాయో కొంచెం గ్యాప్ ఉంటుంది వాటికి ఎప్పుడును. సో ఆ గ్యాప్ ని బ్రిడ్జ్ చేయడానికి చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. But on the job training లాగా, అంటే ఓపీటీ అంటారు, ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రాసెస్ లో ఒకవేళ కనుక స్టూడెంట్స్ నేర్చుకుంటే వాళ్ళకి ఇంకా బాగా సబ్జెక్ట్ మీద గ్రిప్ వచ్చే అవకాశం ఉంటుంది. So they'll be touching on various subjects, web development కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఇంకా చాలా ఎమర్జింగ్ టెక్నాలజీస్ చాలా ఉన్నాయి, డేటా ప్రైవసీ కావచ్చు, వీటికి సంబంధించిన చాలా ఎన్నో అద్భుతమైన అవకాశాలు, ఏఐ కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, ప్రపంచం అంతా ఇప్పుడు ఏఐ వెళ్తుంది. సో ఎంతో టాలెంట్ అండ్ స్కిల్ ఉన్న instructors both Sandeep and Dhanush. I known them personally, and under the guidance of Arjun వాళ్ళు ఇక్కడ తిరుపతి, ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవబోతున్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం to upgrade themselves to skills. ఎందుకంటే చాలా మంది సెంట్రలైజ్డ్ ఆపర్చునిటీస్ అంటారు. మనకి తిరుపతిలో గ్రాడ్యుయేట్ అయితే వాళ్ళు ఫస్ట్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళిపోతారు అవకాశాల కోసం. అండ్ అక్కడ వాళ్ళు పాపం చాలా ప్రయాసపడ పడాల్సి వస్తూ ఉంటుంది. బట్ అదే ఒక ట్రైనింగ్ అది తీసుకుంటే, I think it's a start. చాలా తక్కువ ఎంప్లాయర్స్ ఉన్నారు, so probably will become the first employers and others will follow suit. So ఇలాంటి ఒక మంచి అద్భుతమైన ఇనిషియేటివ్తో వస్తున్నందుకు I wish all the very best to Skillveda and their team. And నాకు ఈ అవకాశం కల్పించినందుకు అర్జున్, thank you so much.
Please like, share and subscribe to K S R News Channel.
Yes sir, okay.